Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి బ్రాండ్ న్యూ G+1 house తీసుకొచ్చాము సేల్కి. ఈ హౌస్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూపిస్తున్న హౌస్ వచ్చేసి న్యూ కన్స్ట్రక్షన్ హౌస్. ఫేసింగ్ చూసుకుంటే ఈస్ట్ ఫేసింగ్, 150 గజాలు ఉంది. G+1 house. కింద మనకు ఒక బోర్ ఉంది, పార్కింగ్, ఒక కార్ పార్కింగ్ ఏరియా ఉంది. అలాగే వాటర్ సంప్ ఉంది, డ్రింకింగ్ వాటర్ ఉన్నాయి, బోర్ వాటర్ కూడా ఉంది. ఇది వచ్చేసి హాల్ ఫ్రెండ్స్. ఇది హాల్లో రెండు మెయిన్ డోర్ల ఎంట్రన్స్ ఉంటుంది. ఫాల్ సీలింగ్ ఇచ్చారు, వెంటిలేషన్ కూడా ఇచ్చారు. ఇక్కడ మనకు చూసుకుంటే లెఫ్ట్ సైడ్లో మనకు ఒక పూజ రూమ్ ఉంటుంది, అలాగే కిచెన్ రూమ్ ఉంటుంది. కిచెన్ రూమ్లో కూడా సెల్ఫ్స్ ఇచ్చారు మనకి. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాలో వాషింగ్ ఏరియా ఉంటుంది, వాష్ బేసిన్. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూము. అలాగే మనకు ఒక కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. అలాగే మాస్టర్ బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇది టోటల్గా G+1 house. పైన కూడా చూసుకుంటే మనకు కింద పైన కలిపి కింద డబుల్ బెడ్రూము, రెండు బెడ్రూములు, ఒక హాలు, ఒక కిచెన్ ఉంటుంది. పైన కూడా ఫస్ట్ ఫ్లోర్లో కూడా సేమ్ అదే విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. రెండు బెడ్రూమ్లు, ఒక హాలు, ఒక kitchen, dining area, fall ceiling, marbles వేశారు, సెల్ఫ్స్ అన్నీ ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్ ఉన్నాయన్నమాట. ఇది లొకేషన్ చూసుకుంటే Boduppal, Hyderabad. మనకు Mallaiah Nagar కాలనీ వస్తుంది. నియర్ బై మనకు బొమ్మ శాంతమ్మ గార్డెన్ ఉంటుంది. Crystal clear title and crystal clear property, all documents క్లియర్గా ఉన్నాయి. ఫ్రంట్ సైడ్లో మనకు 25 ఫీట్ల రోడ్ ఉంది ఈ ఇంటి ముందర. ఈ ఇల్లు డైమెన్షన్స్ చూసుకుంటే ప్లాట్ డైమెన్షన్స్ రోడ్ ఫేసింగ్ వచ్చేసి 30 ఉంటుంది, విడుతులో 45 ఉంటుంది. టోటల్గా 30 45 150 గజాలు. దీని ప్రైస్ చూసుకుంటే 1,35,00,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? Only site visiting and owner sitting గురించి మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thank you for watching this video.